మీ శాసనాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా రాజుకు నూరి పోస్తున్నారు. మండే మంట మీద కారం, పుండు మీద కారం చల్లినట్టుగా ఆల్రెడీ నేను రాజుని, నా మాట లెక్క చేయవా? నువ్వు ఎంత ప్రధానమంత్రి అయితే నా మాట వినవా నువ్వు? నా శాసనాన్ని కాదంటావా నువ్వు? నేను రాజుని, నా పరిపాలన కింద నువ్వు ఉన్నావు, నేను చెప్పింది నువ్వు చేయాలా? నూట ఇరవై రెండు కుటుంబాలు నూరిపోస్తున్నారు. శాసనం చేసాం రాజుగారు, ఇది అందరికీ వర్తిస్తుంది, మీకైనా నాకైనా ప్రధానమంత్రి అయినా ఆ ఎవరికి, దానియేలు కూడా వర్తిస్తుంది. అప్పుడు రాజుగారికి ఏం చేయాలో తోచట్లే. రాజుగారికి దానియేలు మీద ప్రేమ ఉంది, దానియేలు మీద మంచి అభిప్రాయం ఉంది.
అభిప్రాయం
ఎందుకో తెలుసా? లోపం లేని భక్తి గలవాడని బైబిల్ గ్రంథం చెప్పింది. ఎవరు? నీ గురించి నా గురించి మన అక్క చెల్లి చెప్తున్నారా?
దానియేలు.
అన్నదమ్ములు చెప్తున్నారా? భార్య గురించి భర్త, భర్త గురించి భార్య, నీ గురించి ఆ, మన గురించి, ఒకరి గురించి ఒకరు, మన కుటుంబాల గురించి ఇలాంటి సాక్ష్యం కావాలా?
ఆమేన్.
లోపము లేని భక్తి, అలాంటి సాక్ష్యం దేవునికి కావాలా? ఈ సాక్ష్యం చెప్పింది ఎవరు? దేవుడు. ఈ సాక్ష్యం ఎవరు ఎవరన్నా ఎవరిది బ- బట్టొచ్చింది? ఆ నూట ఇరవై రెండు కుటుంబాలకు కూడా ఎక్కడ లోపం కనపడకూడదు, వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం ఇది. ఒకరికైనా కనపడాలిగా, ఒకటన్నా కనపడాలిగా. లోపం అనేది, పాపం అనేది ఏది కూడా కనపడని రీతిలో, అంటే అతను ఎంత ఆ ఉన్నతమైన ఆత్మీయ జీవితాన్ని గడిపాడో చూడండి. ఆశ్చర్యం అనిపిస్తుంది నిజంగా. కొన్నిసార్లు మనం మనుషులు చిన్న చిన్న పొరపాట్లు తెలుసో తెలియకో సహజంగా చేస్తూ ఉంటాం. ఎక్కడో ఒకడ ఏదో ఒక లోపం మనలో కనపడతా ఉంటుంది. కానీ దానియేలులో ఏ లోపము కనపడలేదు. అలాంటి స్థితికి మనం ఎదుగుదుముగాక.
ఆమేన్.
అలాంటి ఆత్మీయ అభివృద్ధిని మనం పొందుకుందుముగాక.
ఆమేన్.
ఆ, ఇక ప్రార్థన జీవితాన్ని సమాధి చేసి ఆ దేవుని ఆ శ్రేష్టమైన బుద్ధి కలిగినటువంటి ఆ దేవునికి నమ్మకమైన సేవకుడైనటువంటి లోపం లేనటువంటి భక్తిని అన్నిటిని పాడు చేయడం పనిగా పెట్టుకుని సాతానుడు వారిలో నుండి ప్రేరేపించినటువంటి ఆ శాసనాన్ని నువ్వు నేను వినుంటే ఇంక అయిపోయింది. ఇప్పుడు దాకా భక్తిని కట్టుకున్నాం, ఇంకేముంది? ఇంకేం చేస్తాం భక్తి? ఇవాళ రేపు శాసనం వచ్చేసింది, మీలో ఎవ్వరు కూడా ఇక భక్తి చేయకూడదు అన్నారనుకోండి, ఏ రాజుగారన్నా మన ప్రధానమంత్రి గారన్నా అవుట్, మనం పని చేస్తాం.
దానియేలు గారు పనిచేయాల. అప్పుడే ఇంకా ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు, అప్పుడే ఇంకా మొరపెట్టడం మొదలుపెట్టాడు. బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి బతిమాలుకుంటున్నాడు, దేవా నాకు సహాయం చేయి ప్రభువా, ఈ పరిస్థితిని నేను నెగ్గగలుగుటకు నాకు సహాయం చేయి ప్రభువా. యథావిధిగా మళ్ళా టైంలో కానీ, ప్రార్థనలో కానీ, మోకరింపులో కానీ, వయస్సును ము-, సుమారుగా ఎనభై మూడు సంవత్సరాల వయసు అయినప్పటికీ, వృద్ధాప్య వయసు అయినప్పటికీ మోకరించి ప్రార్థన చేయడం విషయంలో కానీ ఎక్కడా కూడా వెనుదిరగలే. ఇవన్నీ పక్కన పెడితే ప్రార్థన చేస్తే ప్రాణం పోద్ది అని తెలిసినప్పటికీ ప్రార్థన ఆపలా. నీకు నాకు ఇంత ప్రార్థన చేస్తున్నాను, ఏం చేస్తున్నాడు దేవుడు? లేనిపోని పెద్ద సమస్య వచ్చింది, ఆ చిక్కులు వచ్చినాయి, ఈ అప్పులు వచ్చినాయి, ఈ బాధలు వచ్చినాయి, ఈ కష్టాలు వచ్చినాయి, ఈ సమస్యలు వచ్చినాయి, ఎంత ప్రార్థన చేస్తున్నా ఏం ఆలకిస్తున్నాడు దేవుడు, ఏం జరుగుతుంది అని సనుగుతాం, గునుగుతాం, విసుగుతాం, వెనుదిరుగుతాం. ప్రార్థన అవసరమైతే ఆపుతాం. కాదు కాదు, సాతానుడు వేసే చివరి బాణము నిరాశ.
ఎస్.
ఎక్కడైతే మనము దేవుని కొరకు నిలబడతా ఉన్నామో, ఇక ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఇక మనం సాతానుడు మనల్ని ఏం చేయలేక నిరాశ పరులను చేస్తాడు. ఇక చేయాల్సిన ప్రార్థన ఆపేసేస్తాం. వాడు చివరిగా ఈ ప్రయత్నం చేద్దాం, దేనికైనా నీకు ఓడిపోతారు అన్నాడు, ఓ బాణం వదులుతాడు, నిరాశను పుట్టిస్తాడు మనలో, అవుట్. కానీ దానియేలు అట్లా కాదు, దానియేలు అలా కాదు, ఇంకా ప్రార్థనలో యథార్థిగా కొనసాగుతున్నాడు. వాళ్ళ వాళ్ళు వచ్చారు, దానియేలు గారి గురించి రాజుగారికి చెప్పారు. రాజుగారు ఏ, ఏ శాసనం అయితే రాశారో, ఎవరైతే ప్రార్థన చేయకూడదు ముప్పై రోజులు ఏం చేశాడు కాబట్టి ఏం చేయాలా? సింహాల బోన్లు వేయాలా. గుహ బోనా గుహ గుహ కా-, గుహది బోను కాదు. బోన్ అంటే ఒకటి రెండు జూ పార్కుల్లో మనం ఇప్పుడు చెప్పుకుంటాం. గుహ, ఈ మాట మనం గుర్తుపెట్టుకోవాలా. సింహాల గుహ అంటే అందులో ఒకటి రెండు కాదు, చాలా పెద్ద సంఖ్యలో ఉన్నాయి. అందులో చాలా పెద్ద సంఖ్యలో ఉన్నాయి సింహాలు. ఒక్క సింహం ఇప్పుడు ఇక్కడ వచ్చింది అనుకోండి, ఈ చర్చిలో ఎంతమంది అంటారు?
నిద్రపోయిన వాళ్ళు ఉంటారు.
ఒక్క సింహం ఈ చర్చిలోకి వచ్చింది అనుకోండి, ఒక్కళ్ళంటే ఇక్కడ
నువ్వే సింహం నువ్వు.
పరుగు పరుగు, అవునా? కానీ ఈ దానియేలు సింహాల గుహలో వేసినప్పుడు ప్రార్థన చేయటం మరలా ప్రారంభించాడు. నిరాశకు లోనవ్వలా, భయపడిపోలా. జీవము కలిగిన దేవుడు, శక్తి సామర్థ్యములు కలిగిన వాడు సమస్తము చేయుటకని విశ్వాసము కలిగి నిరీక్షణతో నా ప్రాణాలు దేవుడు కాపాడగలడనటువంటి నిరీక్షణ కలిగి పట్టుదల కలిగి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ప్రార్థన ఆపల, రాత్రంతా ఉపవాసము, మోకాళ్ళు, ప్రార్థన, ఈ మూడు మానల.
ఆమేన్.
ఉపవాసం ఉన్నాడు, మోకరించి ప్రార్థన చేశాడు, నిద్ర లేదు. శరీరాన్ని చంపుకొని మనం ఎంతగానైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలుగుతామో శక్తి వంచన లేకుండా చేయగలిగినంత వరకు, అప్పుడు మనం దీవెన ఆశీర్వాదాలు ఖచ్చితంగా రుచి చూస్తాం.
ఆమేన్.
ఇక అనుకున్నారు, ఇక అనుకున్నారు అయిపోయింది కదా దానియేలు జీవితం, ఇక అయిపోయింది దానియేలు జీవితం, ఇప్పటిదాకా మమ్మల్ని ఇప్పటిదాకా ఆ, మమ్మల్ని ఆడుకున్నాడు, ఇప్పుడు మేము ఆడుకుంటున్నాం, ఇక ఆయన అయిపోయింది దానియేలు జీవితం, సింహాలు తింటున్నారు చక్కగా, ఆ చికెన్ మటన్ దొరుకుతున్నట్టుంది వాటికి అనుకుంటున్నారు ఈ ఇరవై నాలుగు నూట ఇరవై రెండు కుటుంబాలు. పాపం రాజుగారేమో అయ్యో నిర్దోషమైన వ్యక్తిని సింహాల బోన్లో వేసామని అతను కూడా ఉపవాసం ఉన్నాడు, నిద్ర లేదు, తిండి లేదు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అన్యుడైన వ్యక్తికి దా దానియేలు మీద ప్రేమ పుట్టింది, కానీ వీళ్ళకి ఎవరికి కూడా అధికారికి రాజుకి పుట్టింది, కానీ వీరికి ఎవరికి పుట్టల. కారణం ఏంటంటారు? వారిలో సరైన భక్తి లేదు, అసలు రక్షణ లేదు, దేవుని వైపు తిరిగిన వారు కాదు, వారిలో దేవునికి వ్యతిరేకమైన శక్తి పనిచేస్తా ఉంది. దేవునికి వ్యతిరేకమైన శక్తి వారిలో పనిచేస్తా ఉంది. ఎందుకు? ఈయన నీతి అంటున్నాడు, న్యాయం అంటున్నాడు, ఆ లెక్కలు అంటున్నాడు, క్రమం అంటున్నాడు, చక్కగా ఏ దాన్ని నా రాజుగారు నాకు అది చెప్పమని ఇది చెప్పమని, మీరు ఇది ముగించారు, అది ముగించారు, అక్కడ లెక్కలు ఇక్కడ ఇక్కడ లెక్కలు అంతా అని ప్రతిదీ మమ్మల్ని లెక్కలు అడుగుతా ఉన్నాడు. మమ్మల్ని ఏమాత్రం ఆ, మా సొరుగుల్లో దాచుకొని ఇట్లేదు, మా బ్యాంకుల్లో దాచుకున్నట్లేదు, లంచాలు తీసుకొని ఇట్లేదు, తప్పులు చేయనియట్లేదు, ఈయనకి ఇల్లు సంవత్సరం పొలం పిల్లలు ఏమీ లేవు, మాకున్నాయి. ఇక అన్నట్లుగా ఉన్నటువంటి పరిస్థితుల మధ్య ఇక ప్రాణాల రచత పట్టుకుని ఆ ఇక అయిపోయింది నా ప్రాణం, ఇక ఖచ్చితంగా ఈ రాత్రి నేను చచ్చిపోతా అని నువ్వు నేను అనుకుంటాం. ఖచ్చితంగా మనం అయితే అదే స్థితిలో ఉంటాం కదా. కానీ దానియేలు అట్లా అనుకోలే, నా దేవుడు జీవము కలిగిన దేవుడు, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
జీవము కలిగిన దేవుడు, నిత్యము ఆ నేను ఆరాధిస్తున్న దేవుడు, ఆ నా భక్తి, ఆ నా దే ఆ భక్తి భక్తి గల ఏ వ్యక్తికైనా సరే. అక్కడ దానియేలు గ్రంథము ఆ, సుమారుగా పద్నాలుగు వచ్చిన అనుకుంటా, ఇరవై ఒకటి పద్నాలుగు మధ్యలో ఉంటుంది. ఇతను భక్తి గలవాడైనందున ఏ హాని కలగలేదు అతనికి.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
రాత్రంతా ఆయన చేసిన ప్రార్థనకి ఏం జరిగిందో తెలుసా?
ప్రతిఫలం.
దేవుని దూత సింహాల నోళ్ళను మూసింది.
ఆమేన్. ఆమేన్.
కీర్తనలు ముప్పై ఏడో కీర్తన నాలుగో వచనంలో ఉంటుంది, ముప్పై నాలుగు ఏడో వచనంలో ఉంటుంది.
ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టూ
ఆయన యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షించును.
ఆయన దూతలు కావలిగా ఉండును. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
హల్లెలూయా.
ఆయన యందు మనము భయమును భక్తిని కలిగి ఉండాలా.
ఆమేన్.
అప్పుడు ఏ చీకటి శక్తులు, ఏ అపవిత్రాత్మ శక్తులు, ఏ దురాత్మ శక్తులు, ఏ చాతబడి శక్తులు, ఏ మాంత్రిక శక్తులు, ఏ సాతాను అంధకార శక్తులు మనల్ని ఏమి చేయలేవు. ఎవరిని మృంగుతునని గర్జించే సింహము నరకంలో పడేయటానికి, పాపములో పడేయటానికి ఎవరిని మృంగాలని గర్జించే సింహము నోర్లు యేసు నామమున మూయబడును గాక. మన కుటుంబాల్లో పిల్లలు, భర్తలు, ఆ, మీ మీ భర్తలు, మీ పిల్లలు, మీ కుటుంబం, ఈ సంఘము, సంఘ కాపరి, ఈ గ్రామములో ఎవరిని మృంగుతునని గర్జించే సింహములు ఉన్న సాతాను నోరు యేసుక్రీస్తు నామమున మూయబడును గాక.
ఆమేన్.
నరకము నుంచి తప్పించగల శక్తి సామర్థ్యం కలిగిన దేవుడు భూమి మీద ప్రాణాన్ని కాపాడటమే కాదు, నరకమనే అగ్నిగుండం నుండి తప్పించాలి, అది ప్రాముఖ్యము. భూమి మీద ఒకవేళ సింహాలతో సింహాలు తినేసిన దానియేలుని వచ్చే నష్టం లేదు, కానీ మనం నరకమైన అగ్నిగుండంలో పడితే, ఒకవేళ సింహాలు దానియేలు తినేసి ఉండుంటే దానియేలు ఎక్కడుంటాడు? హండ్రెడ్ పర్సెంట్ పరలోకంలో ఉంటాడు. తిన్నా పరలోకంలో ఉంటాడు, తినకపోయినా పరలోకంలో ఉంటాడు.
తినకపోయినా
అందులో డౌట్ లేదు, అందులో డౌట్ లేదు. కానీ అక్కడ తినకపోవటము గ్రేట్, దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
సింహాలు నోళ్ళు మూయటము, దేవుని దూతలు వచ్చి సింహాలు నోళ్ళు మూయటము, అది దేవుడు చేసిన కార్యము.
Praise the lord.
పరలోకంలో ఉండే దేవలు దేవదూతలు భూమికి దిగి వచ్చాయి. ఆ తర్వాత జరిగిన విషయం ఏంటంటే, ఇన్ని శ్రమలు పడ్డటువంటి ఇతన్ని ఆ రాజుగారు జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు, మనం అందరం ఎవరండి? జీవము కలిగిన దేవుని పిల్లలం.
జీవము గల దేవుని. ఆమేన్.
నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా,
ఎస్.
నిత్యము నీవుగాక దేవుణ్ణి సేవించగలిగితే, ప్రార్థించగలిగితే, భయభక్తులతో నీవు దేవుని యందు దేవుని కొరకు బ్రతకగలిగితే, ప్రార్థనా శక్తిని నీవు నింపుకోగలిగితే, అది ఎలాంటి పరిస్థితుల్లోనైనా, అది నువ్వు మనుషుల వైపు, పరిస్థితుల వైపు, లోకం వైపు చూస్తా ఉన్నావేమో. ఇదిగో నీకు ఒక విషయం గుర్తు చేస్తా ఉన్నా నేను. జకరియా ఎలిజబెతుల కుటుంబం ఉంది. జకరియా ఎలిజబెతుల కుటుంబము వృద్ధాప్యంకి వచ్చింది, సుమారుగా వంద సంవత్సరాల వయస్సు. వారు నిరాశకు గోలు లోనైపోయారు. మేమెంత ప్రార్థన చేస్తా ఉన్నాం, మేము చేసేది ఆ దేవుని పని, మేము దేవుని యాజకులం, మాకే పిల్లలు లేరు, ఇంక మాకేంటి, మా పరిస్థితి అంతా అయిపోయింది, మాకు ఇక సంతానం ఉండదేమో, మాకు వారసత్వం ఉండదేమో అనుకున్నారు. కానీ దేవదూత వచ్చింది, మాట్లాడింది ఏమని? నీ ప్రార్థన వినబడింది.
ఆలకించబడింది.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ఇంకంతా అయిపోయింది, అంతా అయిపోయిందని నీవనుకుంటున్నావేమో. నా భర్త మారడు, నా కుటుంబం మారదు, నా పిల్లలు మారదు, మా గ్రామం మారదు, మా పరిస్థితులు మారవని నీవనుకుంటున్నావేమో. యేసుక్రీస్తు శక్తి కలిగిన దేవుడు, పరిస్థితులు మార్చగలిగిన దేవుడు, స్థితిగతులు మార్చగలిగిన దేవుడు.
ఆమేన్. ఆమేన్.
ఎవరు నిన్ను, నా కుటుంబాన్ని సేవ పరిచర్యని దేవుని పని విషయంలో ఆటంకంగా ఉన్న, ప్రతికూలంగా ఉన్న ప్రతి పరిస్థితిని అనుకూలంగా మార్చగలిగిన సామర్థ్యము కలిగిన దేవుడు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆ జీవం కలిగిన దేవుడు ఏం చేశాడు తెలుసా? అద్భుతం చేశాడు, ఆశ్చర్యం చేశాడు. ఆయన ప్రాణాలతో బయటకు వచ్చాడు. ఇక తర్వాత రాజుగారు ఆ, ఇప్పుడు చూస్తా ఉన్నాడు, నూట ఇరవై రెండు కుటుంబాలు, నూట ఇరవై రెండు మంది వారి భార్యలు వారి పిల్లలతో కూడా సింహాల గుహలో వేశారు. నూట ఇరవై రెండు మంది మగవాళ్ళు అనుకుంటే, వారి భార్యలు ఇంకొక నూట ఇరవై రెండు మంది అనుకుంటే రెండు వందల నలభై నాలుగు మంది, వారి పిల్లలు ఒక్కొక్కరికి ఒకరు ఉన్నారు అనుకుంటే మూడు వందల అరవై ఆరు మంది, ఒకవేళ ఇద్దరిద్దరు ఉన్నారు అనుకుంటే నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది.
అరవై ఆరు.
ఒక్కరిని సింహాల గుహలో వేస్తే దేవుడు ఏం చేశాడు? అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడు, గుర్తుపెట్టుకోవాలి, ఒక్కడు కాదు.
ఆమేన్.
ఆ ఒక్కడిలో ఉన్న బుద్ధి అతి శ్రేష్టమైంది, ఆ ఒక్కడిలో ఉన్న నమ్మకత్వము, ఆ ఒక్కడిలో ఉన్నటువంటి ఆ లోపము లేని భక్తి, యథార్థత.
ఆమేన్. యథార్థత.
ఇలాంటి వ్యక్తి ఒక్కని కొరకు దేవుడు ఎనిమిది నాలుగు వందల ఎనభై ఎనిమిది మందిని వేశాడు సింహాల గుహలో.
ఆమేన్.
ఒక్కళ్ళన్నా బ్రతికారా మరి? ఒక్కళ్ళన్నా బ్రతికారా? నేలకు కూడా చేరలేదట. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, నేలకు చారక ముందే బొక్కలన్నీ పిప్పి చేసి చుమురు చుమురు చేసి పడేసాయి సింహాలు. ఒక్కొక్కరిని ఒక్క సింహం తిన్న తిన్నది అనుకుందాం, ఎన్ని ఉండి ఉంటాయి ఆ గుహలో?
నాలుగు వందల ఎనభై ఎనిమిది
నాలుగు వందల ఎనభై నాలుగు ఎనభై ఎనిమిది ఉండి ఉండాల.
ఎనిమిది.
అంటే సుమారుగా ఐదు వందల సింహాలు ఉండి ఉంటాయి అనుకోవాలా. ఐదు వందల సింహాల మధ్య ఒక్క దానియేలు.
ఆమేన్.
ఐదు వందల సింహాల మధ్య ఒకే ఒక్క దానియేలు దేవునికి ప్రియుడు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. భర్తకు భార్య ప్రియమైనది, భార్యకు భర్త ప్రియమైన వ్యక్తి. మన భర్త అయిన జీవము కలిగిన దేవునికి మనం ప్రియులంగా ఉండాలా.
ఆమేన్.
దేవుని సంఘము, దేవునికి ప్రియురాలైన సంఘము దేవునికి ప్రియంగా ఉండాలనుకుంటున్నాడు దేవుడు.
ఆమేన్.
దేవునికి ప్రియంగా ఉండాలనుకుంటున్నాడు దేవుడు. నాలుగు వందల ఎనభై నాలుగు ఎనభై ఎనిమిది మంది కూడా చనిపోయారు.
అలాంటి పరిస్థితులు ఒకవేళ దానియేలు ప్రార్థన చేయకపోయి ఉండుంటే విజయం వచ్చేది కాదు, వాళ్ళదే గెలిచి ఉండేది కదా. అంత దానియేలు అయిపోయాడా, వీరైపోయారా?
దానియేలు అయిపోయాడు.
మన జీవితంలో పట్టుదల వదలకూడదు. పట్టుదలతో ప్రార్థన చేశాడు. నా దేవుడు ఈ నో సింహాల నోరును మూయించగల సామర్థ్యము కలిగిన దేవుడు. అదే దానియేలు గ్రంథంలో ఉన్నటువంటి దానియేలు స్నేహితులను కూడా అదే అగ్నిగుండంలో వేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు అన్నారు ఒకే ఒక మాట, మా దేవుడు ఈ మండుచున్న అగ్నిగుండంలో నుంచి రక్షించుటకు సమర్థుడు.
మండుచున్న మమ్మల్ని రక్ష. ఆమేన్.
నీకున్నటువంటిది అదే అగ్నిగుండము వారికి శక్తి వంచన లేకుండా ఎంత పెద్ద అగ్నిగుండం వేయగలడో రాజు అంత పెద్ద అగ్నిగుండం వేశాడు. సాతానుడు ఎన్ని కష్టాలు పెట్టగలడో, ఎన్ని శ్రమలు పెట్టగలడో, ఎంత పెద్ద సమస్యలు సృష్టించగలడో, ఎంత భయంకరమైన పరిస్థితులు ఏర్పరచగలడో అంత భయంకరమైన పరిస్థితుల్లో నుండి కూడా నిన్ను రక్షించగలిగిన సమర్థుడైన దేవుడు.
ఆమేన్.
నేను ప్రకటించు, నీవు నేను ఆ నమ్మేటువంటి జీవము కలిగిన దేవుడు, రక్షించగలిగిన సమర్థుడు.
ఆమేన్. ఆమేన్.
కానీ రక్షించాలా వద్దనేది ఆయన చిత్తం. రక్షించగల సమర్థుడు, ఆయన సామర్థ్యం తెలియాలి నీకు. దేవుని సామర్థ్యం తెలియాలి నీకు. దేవుని సామర్థ్యం ఎంత గొప్పదో తెలుసా? దానియేలు ఒక్కడైనా కాపాడగలిగింది ప్రాణాలతో. మరి ఈ ముగ్గురిని అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్పాను అంటే ఈ మాట, సామర్థ్యం కలవాడని అవునా కాదా అనేది మనకు తెలియాలి. ఫస్ట్ దేవుని సామర్థ్యం ఏంటో తెలియాలి. రక్షించగల సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినను ఇది కావాలి మనకి. దానియేలు రక్షించాడు కాబట్టి ఆయన గురించి చెప్పుకుంటున్నాం. పాస్టర్ గారు, మా జీవితంలో కొన్ని సందర్భాల్లో దేవుడు అన్ని పరిస్థితులు గడ్డు పరిస్థితుల్లో ఉంటున్నాయి, అన్ని శ్రమలే, అన్ని నిందలే, అన్ని కష్టాలే, అన్ని బాధలా దేవుడు కొన్ని అనుమతిస్తాడు. మనం క్రిస్మస్ బాగా చేసుకుంటాం కదా. యేసుక్రీస్తు ప్రభు పుట్టుకలో ఎన్ని శ్రమలు వచ్చాయి? అనుమతించాడా? తీసేశాడా? ఎన్ని కష్టాలు వచ్చాయి? ఎన్ని బాధలు వచ్చాయి? దేవుడేగా, లోకరక్షకుడేగా, పాపుల రక్షకుడు, మన రక్షకుడుగా, సృష్టికర్తగా. మరి ఆయన పుట్టుకలో కూడా ఇన్ని బాధలా, ఇన్ని సమస్యలా, ఇన్ని కష్టాలా కొన్ని అనుమతిస్తాడు ఆయన, అంతే. అన్నీ తీసేయడు సుమా. అందుకే ఫస్ట్ చెప్పా, క్రైస్తవులకు జీవితంలో ఖచ్చితంగా శ్రమలు ఉంటాయి. నీకు శ్రమ లేదు, నింద లేదు, అవమానం లేదని చెప్పే బోధకుడు సరైన బోధకుడు కాదు అసలు. దానియేలు జీవితంలో శ్రమలు ఉన్నాయా లేదా? అజర్యా అజర్యా, అనన్య, మిషాయేలు వీరి జీవితాల్లో శ్రమలు ఉన్నాయా లేదా? అగ్నిగుండంలో వేశారా లేదా? రక్షించగల సమర్థుడు ఒకవేళ రక్షించకపోయినను, ఇది మనకు తెలియాలా. మా దేవుడు మా పరిస్థితులన్నీ మార్చగలిగిన దేవుడు, ఒకవేళ ఆయన టైం కొంచెం ఉందేమో అన్నట్లుగా మనం ఎదురు చూడాలి తప్ప, నిరీక్షణతో ఎదురు చూడాలి తప్ప, ఆయన మనము ఆ సనగటము, గునగటము, లేకపోతే వెనుతిరగటము, లేకపోతే ఆ దేవుని గురించినటువంటి జ్ఞానాన్ని వదిలి ఆ నిరాశ నిస్పృహలకు ఉన్న ఈ ప్రార్థనా జీవితాన్ని వదిలిపెట్టుకోవటం లాంటివి చేయనేకూడదు. ఇకపోతే అనుకున్నారు అన్నలు అనుకున్నారు యోసేపును, ఇక అయిపోయాడు రా, చంపుదాం రా బాబు, దొరికాడు రా, చంపుదాం రా అనుకున్నారు. వేశారు గొయ్యిలో, తీశారు, మళ్ళా వాళ్ళే వేశారు, వాళ్ళే తీశారు.
<laughs>
తర్వాత అమ్ముకున్నారు, ఇక పోయిందిరా పేడ అనుకున్నారు. చివరి చివరికి ఏమైంది?
ఆయన దగ్గరికి వచ్చారు.
ఆయన పాదాల కాడికి వచ్చారు. మోకరిల్లారా లేదా? వచ్చిన కలలు నెరవేరాయా లేదా?
ఆమేన్. ఆమేన్.
అంతా దానియేలు ఆ యోసేపు అయిపోయాడు అనుకున్నారు. తండ్రి అనుకున్నాడు యాకోబు. కానీ ఇరవై సంవత్సరాలు ఏడ్చాడట యాకోబు యోసేపు కోసం. ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళా కొడుకు దగ్గరికి వచ్చాడు. ఏడ్చే వ్యక్తికి దేవుడు మరుగు చేశాడు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలా. దేవుడు కొన్ని మరుగు చేస్తాడు మనకి. దేవుడు కొన్ని పరిస్థితులు అనుమతిస్తాడు. దేవుడు అనుమతించినంత మాత్రాన ఆయన శక్తి నువ్వు తక్కువగా అంచనా వేసుకోకూడదు. ఆయన సామర్థ్యాన్ని, ఆయన దైవిక శక్తిని ఎన్నడూ కూడా నీవు విశ్వాస విషయంలో, ప్రార్థన విషయంలో, నిరీక్షణ విషయంలో తక్కువగా అంచనా వేసుకోవడానికి లేదు. రక్షించకపోయినా పర్లేదు, కానీ మా దేవుని సామర్థ్యం ఏంటో మాకు తెలుసు అన్న ఆ ముగ్గురు భక్తుల్లో మనం ఉండగలగాలి కనీసం. అర్థమైందా? అప్పుడు మరి అంత పెద్ద అగ్నిగుండంలో వేశారు. అగ్నిగుండంలో మూడవదితో కూడా నాలుగో వ్యక్తి అక్కడ జీవము కలిగిన దేవుడు అక్కడ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుడు నిన్ను సమస్యలు తీసేస్తాడు, పరిస్థితులు మారుస్తాడు అనుకుంటున్నావేమో. కొన్ని పరిస్థితులు దేవుడు అనుమతిస్తాడు, కానీ అక్కడ నీకు తోడుగా ఉంటాడు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ నీకు తోడుగా ఉంటాడు, అక్కడ నీ పక్షంగా ఉంటాడు. జకరియా ఎలిజబెత్తులు వీళ్ళకే సంతానం లేదు, వీళ్ళ గొడ్రాలు, ఆ ఈమె గొడ్రాలు, వీళ్ళకే పిల్లలు లేరు, ఇక వీళ్ళు ఎందుకు పనికిరారు అనుకున్న వారు ఉన్నారేమో ఒకవేళ, కానీ దేవుడు వారికి సంతానంలో నుండి పుట్టుకతోనే గర్భములోనే పరిశుద్ధాత్మతో నింపబడినగా ఉన్నటువంటి బాప్తిస్మం నుంచి యోహానుని భూమి మీదకి తీసుకొచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
పరిశుద్ధాత్మతో నింపబడ్డాడండి దా యోహాను గారు తల్లి గర్భంలోనే. ఎంత గొప్ప భాగ్యము. అరణ్యంలో ఆయన వాక్యం చెప్తుంటే గుంపులు గుంపులు వెళ్ళారు. దేవుని మహిమ మనము గుర్తిరగాల. అది ఎప్పుడో తెలుసా? యాకోబులో ప్రార్థనలో పోరాడగలిగినప్పుడు మనము దానియేలు వలె నిత్యము ఆ, ఆ, మనం ప్రార్థనా జీవితాన్ని మనము కట్టుకోగలిగినప్పుడు, పట్టుదల కలిగి మనం ప్రార్థన చేయగలిగినప్పుడు ఆ దైవిక శక్తిని మనం అనుభవిస్తాము. ఆ ఆ ముగ్గురితో కూడా దేవుడు దిగొచ్చాడు.
ఆమేన్.
మంటలలో కాలిపోవాలా, కానీ బయటకు వచ్చినాక వాళ్ళు ఏమన్నా తెలుసు, వేసిన వాళ్ళందరూ చచ్చిపోయారు. మళ్ళీ గుర్తుపెట్టుకోవాలా, మంటల్లో వేసిన వాళ్ళు చనిపోయారు, వారు మాత్రం క్షేమంగా బయటకు వచ్చి మంటల్లో మాకు చల్లగా ఉంది, మా యేసే మమ్మల్ని చల్లగా కాపాడాడని చెప్పారు.
వేయబట్ ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. నీకు ఇబ్బందులు, సమస్యలు, ఇరుకులు రావు అని చెప్పట్ల బైబిల్ గ్రంథము. వచ్చినా కానీ ఏ కీడు కలగదు అని చెప్తా ఉన్నాడు.
అంతే.
అలా కాపాడగల సామర్థ్యం గల జీవము కలిగిన దేవుడు నీకు తోడున్నాడు అని చెప్తా ఉన్నాడు. కనుక ప్రార్థన జీవితాన్ని దానియేలు వలె భక్తి జీవితాన్ని, లోపం లేనటువంటి భక్తి జీవితాన్ని మనం కట్టుకుందాం. నిరీక్షణతో ఎదురు చూస్తున్నాం కదా మనం అందరం పరలోకం వెళ్ళాలని. మరి మన పిల్లల సంగతి ఏంటి? మన కుటుంబాల సంగతి ఏంటి? మీ బా మీ మీ భర్తల సంగతి ఏంటి? వీరందరి గురించి ఏ రోజన్నా ఆలోచించారా? కనీసము ఏదన్నా మీటింగ్కి, కనీసము ఏదన్నా క్రిస్మస్కి, కనీసము దేనికన్నా బతిమిలాడో ప్రార్థించో ఏదో ఒక సందర్భంలో దేవుని సన్నిధికి మనం తీసుకొస్తున్నామా? మొదటగా మన కుటుంబాల కోసం మనం ప్రార్థన చేస్తున్నామా? సంఘ కాపరి కొరకు కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నామా? మన రక్త సంబంధికుల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉన్నామా? మన బంధువుల కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? మన పాలివారి కొరకు, మన ఇరుగు పొరుగు వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? మన కోసమే మనం ప్రార్థన చేసుకునే స్థితిలో ఉంటే ఈ రోజు మొదలు పెడతాం. ఈ సంవత్సరము ప్రార్థన ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకునే సంవత్సరము. ఈ ప్రార్థన ద్వారా అనేక ఆత్మలు రక్షణలోనికి వచ్చే సంవత్సరం ఇది.
ఆమేన్.
ఆశీర్వాదములు ఉన్నాయి, రక్షణ దాగి ఉంది. ఆశీర్వాదములు ఉన్నాయి, రక్షణ, ఆత్మరక్షణ అన్నిటికంటే ప్రాముఖ్యమైనది అది దాగింది. పట్టుదలతో మనం ప్రార్థన చేద్దాం. దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు తన మాటలు మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం.
కృపా కనికరం కలిగినటువంటి మా గొప్ప ప్రియ పరలోకపు తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు, ఆలోచనకర్త నీకు స్తోత్రాలు, జీవాధిపతి నీకు స్తోత్రాలు, సర్వాధికారి నీకు స్తోత్రాలు, ఆలోచనకర్త నీకే కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. నీ దీన దాసుడు నేను నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. నీ ఆత్మ చేత మీరు అభిషేకించి వాడుకుంటున్నందుకు స్తోత్రాలు. అయా నీ దాసుల కుటుంబాలను, సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నాను ప్రభువా. అయా విన్న ప్రతి ఒక్కరిలో వాక్యము సమృద్ధిగా భద్రం చేయబడును గాక. మంచి నేలలో విత్తబడిన వాక్యము వలె, మంచి నేలలో విత్తబడిన విత్తనము వలె హృదయములో సమృద్ధిగా వాక్యము నాటబడును గాక. యేసు నామమున దుష్టుడు ఎత్తుకుని పోకుండా ఉండును గాక. ప్రార్థనా శక్తితో నింపబడును గాక. ప్రార్థన ద్వారా దేవుని దీవెనల ఆశీర్వాదాలు, రక్షణ ఆశీర్వాదము ప్రతి కుటుంబంలో వచ్చును గాక. నేను నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ దీన దాసులు దేవా అభిషిక్తులు దా నీ దాసులు అటువంటి పాస్టర్ గారు డేవిడ్ రాజయ్య గారిని, తన కుటుంబాన్ని, సేవా పరిచర్యలను, ప్రాముఖ్యంగా దేవా మరి మెట్టుగూడ సంఘ పరిచర్యల కుటుంబీకులందరినీ దేవా మీరు జ్ఞాపకం చేసుకుని దాసుని నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకో ప్రభా. నీవు మాకు తోడున్నందుకు స్తోత్రాలు ప్రభువా. అబ్రహాము ఇస్సాకు యాకోబులకు తోడున్న రీతిగా మాకును మీరు తోడుగా నిలుస్తున్నందుకు స్తోత్రాలు. యోసేపుకు తోడైన దేవుడు ప్రభువా, మాకును మీరు తోడుగా నిలుస్తున్నందుకు స్తోత్రాలు ప్రభువా. అయా మీరు మాకు తోడుండడం ద్వారా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. అనేకులకు ఆశీర్వాదకరంగా మమ్మల్ని దీవిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ విత్తబడిన వాక్యము సమృద్ధిగా మా అందరి హృదయాల్లో ఫలింపచేయమని, దుష్టుడు ఎత్తుకుని పోకుండా ప్రార్థన శక్తిని మేము కలిగి ఉన్నట్టుకు, నిరాశ నిస్పృహలు ఎప్పుడు మేము కోల్పో కలిగి ఉండకుండా దేవ నీ కృప చేత, నీ కనికరం చేత, నీ ప్రేమ చేత, ప్రార్థన శక్తి చేత, వాక్యము శక్తి చేత సర్వాంగ కవచమును మేము ధరించుకుని ప్రార్థనా శక్తి చేత నింపబడి జీవించుటకు సహాయం దయచేయమని చేసిన మేలులన్నింటి బట్టి వందన స్తోత్రాలను సమర్పిస్తూ యేసు క్రీస్తు నామం పేరట స్తుతించి ప్రార్థించి అడిగి పొంది నామ తండ్రి, ఆమేన్, ఆమేన్.